Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ చెర్రీ పండ్లండి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా వీటిని వాక్కాయలు అంటారండి. వీటిని నేను ఒక 500 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. తీసుకొని మధ్యలోకి ఈ కాయల్ని ఇలా ఘాటు పెట్టుకొని ఈ ఫ్రూట్ లోపల సీడ్ ఉంటుంది, గింజని మనం ఇలా టూత్ పిన్తో ఇలా నిదానంగా తీసుకోవాలి. గింజ అనేది మెత్తగానే ఉంటుంది. వీడియోలో చూస్తున్నట్టు ఇలా గింజల్ని మొత్తం తీసేసుకోవాలి. ఫ్రూట్ లోపల ఉన్న గింజ కంపల్సరీ తీసుకోవాలండి, లేకపోతే గింజ అనేది చేదుగా ఉంటుంది. మనం ఫ్రూట్ తినేటప్పుడు చేదు తగులుతుంది. వీటిని మొత్తం లోపల ఉన్న గింజల్ని తీసేసుకున్నాక ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఇవి బాగా శుభ్రం చేసుకున్న ఈ చెర్రీస్ ఫ్రూట్ని ఈ వాటర్లో వేసుకొని మనం ఒక 50% వరకు ఈ కాయల్ని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక మనం వాటర్లో నుంచి సపరేట్ చేసి ఈ కాయల్ని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మరొక కడాయి తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్కి ఒక గ్లాసు షుగర్ వేసుకుంటున్నానండి. ఇలా షుగర్ వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ చేసుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయాక ఒక 5 to 10 minutes వరకు ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నాక మనకు కొంచెం ఈ పాకం అనేది చిక్కబడుతుంది. అప్పుడు ఇందులోనే రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక గ్యాస్ ఆర్పేసుకొని మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న ఈ వాక్కాయల్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఒక నైట్ మొత్తం ఈ చెర్రీకాయల్ని ఈ చక్కెర పాకంలో వదిలేయాలి. ఇలా వదిలేయడం వల్ల ఈ చెర్రీకాయలు చక్కెరను అలాగే కలర్ను అబ్జర్వ్ చేసుకొని ఇలా రెడ్గా అయిపోతాయి. చూసారు కదా, ఇలా ఒక నైట్ తర్వాత మనం మరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని ఒక 2 గంటల పాటు ఫ్యాన్ గాలికి పెట్టేస్తే ఈ షుగర్ సిరప్ అనేది మొత్తం ఆరిపోయి చెర్రీస్ అనేవి చాలా బాగుంటాయండి. చూసారు కదా, చెర్రీస్ని చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ఈ వాక్కాయలు అనేవి బయట సూపర్ మార్కెట్లలో దొరుకుతాయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.